హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక మంచి కథ గురించి తెలుసుకుందాము. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక కవి ఇంట్లో దొంగలు పడ్డారు. నగలు, లక్షల నగదు, ఐదు పుస్తకాలు పోయాయి. పుస్తకాలతో ఏముందయ్యా అంటూ నగలు నగదు చోరీ అయ్యాయని కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. దర్యాప్తు సాగుతుంది. నెలలు గడుస్తున్నాయి. ఐదు నెలల తర్వాత కవి ఇంటికి ఒక పార్సెల్ వచ్చింది. తెరిచి చూస్తే అందులో నగలు, నగదు. కవి భార్య ఆనందానికి అవధులు లేవు. వాటిని కళ్ళత్తుకుంది. కానీ కవి ముఖంలో దిగులు. పదేళ్ళు కష్టపడి ఆ పుస్తకాలు రాశాను. అవి నా ప్రపం పంచప్రాణాలు. పంపేవాడు పుస్తకాలు పంపించి నగలు నగదు ఉంచేసుకున్నా బాగుండేది. కష్టపడితే సొమ్ము సంపాదించగలను. కానీ పుస్తకాలు మళ్ళీ రాయి రాయలేను అని సరస్వతీదేవి. దుఃఖంతో కవి గొంతు బొంగుపోయింది. మీ పుస్తకాలు సరస్వతీదేవి అయితే నా నగలు డబ్బు సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ దొంగెవడో పిచ్చోడ్లా ఉన్నాడు. పుస్తకాలు పోతే పోయాయి, సొమ్ము దొరికింది అంతే చాలు అంది ఆయన భార్య. అంతలో ఆ పార్సెల్లో ఒక ఉత్తరం కనిపించింది. దాన్ని తెరిచి ఆసక్తిగా చదవడం మొదలుపెట్టారు. కవిగారికి నమస్కారాలు. బీరువా తాళాలు పగలగొట్టి చూశాను. నగలు నగదు పక్కనే పుస్తకాలు కనిపించాయి. అవేవో విలువైనవని ఎత్తుకొచ్చాను. బీరువాలో దాచారంటే వాటిలో నిధి రహస్యాలు ఏమైనా ఉన్నాయేమో అని ఓపికగా చదివాను. నగదు నగలు కన్నా గొప్ప నిధి దొరికింది. జ్ఞాననిధి. తప్పు చేశానని తెలుసుకున్నాను. ఆలోపు మా ఆవిడ పాతిక వే వేలు ఖర్చు చేసింది. చెమటోడ్చి సంపాదించిన కొద్ది రోజుల్లోనే ఆ డబ్బు సంపాదిస్తాను. పుస్తకాలు కూడా పంపించేశాను. నగలు తీసుకొని వాటిని మా పిల్లలతో పాటు తోటి వారితో కూడా చదివిస్తాను. ఇప్పుడు నా దృష్టిలో నగలు నగదు కన్నా పుస్తకాలే విలువైనవి. ఇట్లు దొంగతనాలు మానిన ఓ దొంగ. కవి ముఖంలో ఆనందం, ఆయన భార్య మదిలో ఆలోచనలు. నగలు నగదు గొప్పవా, జ్ఞానం గొప్పదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కథని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నగలు నగదు గొప్పదా లేకుంటే జ్ఞానం గొప్పదా అనే అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను.